మన ఎంవీఆర్ రైస్ బ్రాండ్ మండవల్లి వెంకన్నబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చిన ప్రతి కాంపిటీటర్ కి, ప్రతి పార్టిసిపెంట్ కి గిఫ్ట్స్ అయితే, గిఫ్ట్ హ్యాంపర్స్ అయితే ఇస్తున్నారండి. మొత్తంగా 5 రకాల వెరైటీ వాళ్ళ బ్రాండ్ ఐటమ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. వరి నూక, ఇడ్లీ రవ్వ, బియ్యం పిండి, దంపుడు బియ్యం,
అలా 5 రకాలు.
అలా 5 రకాలు. ఇడ్లీ రవ్వ, వరి నూక, అలా మొత్తంగా 5 రకాలు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ గిఫ్ట్ హ్యాంపర్ తీసుకుని వెళ్ళండి, ఎవరు వెళ్ళిపోవద్దు ప్లీజ్.
ఎక్కడి నుంచి ఇచ్చాను? చేపట్టుకోండి.
Thank you for participating అమ్మా, thank you.
Okay.
అందరికీ పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఉన్నాయండి మన ఎంవీఆర్ బ్రాండ్ నుంచి. మనకి ఇంట్లో ఉపయోగపడేటట్టే, ఏది వేస్ట్ చేయకుండా.
ఇది వెంకటేశ్వరరావు గారు
మా వెంకటేశ్వరరావు గారు లేట్గా వచ్చిన లేటెస్ట్ వస్తారండి.
అన్నారండి. ఇందాక నుంచి తాతయ్య గారి కోసం చూస్తున్నాను నేను.
ఆయన వచ్చేమను తీసుకోమ్మా, బాగుంది అది, బాగుంది తీసుకో.
ఏంటి
ఏ అయిపోయినాయా? అయిపోయిందా కడుపు?
అయిపోవడం కాదు, ఫుల్ అయిపోయింది. కూల్ డౌన్ అవ్వ కొంచెంసేపు ఆపమంటుంది. కూల్ డౌన్
ఫోన్ చేస్తాను, ఫోన్ అయింది, వచ్చేస్తున్నాం. వెళ్ళిపోయారా జడ్జెస్?
మీరు మాట్లాడుతుంటే పర్వాలేదు, అలా వెళ్ళిపోతారు. మాట్లాడేవాళ్ళు మాట్లాడుతుంటారు.
ఏరైనా వస్తారా? మీ పేరు? పేరు?
All mixed vegetable, fruits and
fruits, fruits తో పలావ్ అంట. గ్రేప్ వచ్చింది చూసారా?
అవకాడో, పనస పిక్కలు అన్నీ వేసి.
Avocado very nice. Avocado పెరుగన్నమే చాలా బాగుంది.
మాకు పెట్టకండి తినేస్తారు.
తినేసారు మొత్తం, తినేసారు మొత్తం, ఏం ఉంచలేదు. సరదాగా అన్నాను. తినండి తినండి.
నవరత్నం సలాడు టేస్ట్ చేయి.
అలాగే మాకు పెట్టకండి తినేస్తున్నారా?
లేదండి, మీకోసం దాచాం కదండి.
పూర్తిగా రాశారా?
ఏంటి ఐటమ్?
బాగుందా సలాడ్?
వెండి స్పూన్ తో
ఇలా పెట్టి ఇవ్వమ్మా సుబ్బారావు గారికి.
సరదాగా.
నీట్గా నవరత్న సలాడ్. అమ్మ మీ పేరు? మీ పేరు?
నా పేరు లతా మంగేశ్వరి.
లతా మల్లీశ్వరి గారు. మంగేష్కర్ కాదు కదా?
కాదు.
లతా మంగేష్కర్ కాదండి, లతా మల్లేశ్వరి గారు. బాగా డెకరేట్ చేశారు. అయ్యో క్యూట్ క్యూట్ బేబీస్. ఇలా తీయండి, ఇలా తీయండి. ఎంత బాగా. ఎందుకు రెసిపీ ఏది?
అందరూ అంతా తినేసారు. ఇందులో ఉంది ఇక్కడ
తినేసారు, అయిపోయినాయి.
అంజూర్ విత్ డ్రై
అంజూర్ తో డ్రై ఫ్రూట్స్ తో ఒక స్వీట్ పాన్, అంజూర్ పాన్.
పాన్ అంజూర్ పాన్.
వెరీ నైస్ అండి, బాగా చేశారు. డెకరేషన్ అదిరిపోయింది.
టేస్ట్ కూడా చూస్తే తెలుస్తుంది.
ఇదా పాన్?
మీకే ప్రైజ్. Thanks.
అమ్మ మీ పేరు?
పాలముంజలండి. అది కాదు ఐటమ్, ఇది అది ఓన్లీ డెకరేషన్ ఐటమ్.
మీ పేరు?
నా పేరు సిహెచ్ మంగతాయ.
మంగతాయారు గారు పాల ముంజలు చేశారు. అంత వద్దండి.
చేయండి. డ్రై ఫ్రూట్స్తోని కొబ్బరి, బెల్లం, పాలు, రైస్ ఫ్లోర్.
ఓకే, బాగుందమ్మా, చాలా బాగుంది. మంచి పండగ తీసుకొచ్చారు ఆ స్వీట్ తో.
పండగండి, పండుగ స్పెషలే అది.
పండగ స్వీట్.
ఎలాగో పండుగ స్పెషలే.
ఏంటమ్మా ఇది?
బీట్రూట్ రబడీ అండి.
రబిడి బీట్రూట్ తో. మీ పేరు?
నా పేరు చక్కెర లక్ష్మి.
ఇలా తీసుకుంటా.
తీసుకోండి.
ఓ వాటర్ తీసుకుంటున్నానా? కావాలా?
తీసుకోండి.
క్రిస్పీ బాల్స్ అంట.
సాస్ ఉందా?
సాస్. ఏంటండి ఇది?
త్రీ లీవ్స్ బిర్యానీ మన ఎంవీఆర్ రైస్తో చేసింది.
బిర్యానీ లేదేంటా అని చూస్తున్నా.
ఈ లీఫీ వెజిటేబుల్స్ అంటే తినరు కదండి. లీఫీ వెజిటేబుల్స్ అంటే తినరు కదా. ఎలా చేసి తోటకూర, పుదీనా, కొత్తిమీర అది వేసి బిర్యానీ. ఎంవీఆర్ వారిది తీసావా?
గిఫ్ట్ ఇప్పిస్తాను.
చూపిస్తా.
ఏంటి ఏంటి?
రైతా బిర్యానీ బాగుంది. పాలకూర వాళ్ళందరూ మీ ప్లేసెస్ లో మీరు క్లీన్ చేసేసుకోండి please, because next batch start అవుతుంది. ప్లీజ్ ఇంకా జడ్జ్మెంట్ అయితే టైం పడుతుంది. అండ్ ఎంవీఆర్ గారు ఇచ్చిన గిఫ్ట్ హ్యాంపర్స్ అందరికీ అందాయో లేదో తెలీదు, అందరూ తీసుకునే వెళ్ళండి. ఇప్పుడు అప్పుడే ఇంకా ఈ రోజే జడ్జ్మెంట్ ఉంటుంది, ఈ రోజే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది, అనౌన్స్ చేస్తారు, రేపు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ప్లీజ్ దయచేసి అందరూ జడ్జ్మెంట్ వస్తుందండి, దయచేసి అందరూ మీ ప్లేసెస్ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం.
టేస్ట్ ఎంతో ప్రెజెంటేషన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇవి కూడా చూడండి, బర్డ్స్ వెల్లుల్లిపాయతో
వెరీ నైస్, తినండి తినండి, చాలా బాగుంది.
బర్డ్, కాకరకాయతో క్రోకడైల్,
ఏంటండి?
కాకరకాయతో క్రోకడైల్.
చూసారా ముసలి
అటు వస్తానా?
వాటర్ నుంచి ఇప్పుడే వచ్చింది బయటికి.
క్రొకడైల్ హోటల్లో ఉంటుందండి.
ఎంత చక్కగా ప్రజెంట్ చేశారు. అండ్ టు బి ఫ్రాంక్, ఎలా అనిపించిందండి మీకు ఫుడ్ ఎక్స్పో?
సూపర్గా ఉందండి.
సూపర్ ఉందా?
ఫుడ్ అన్ని చాలా బాగున్నాయి,
ఓకే, ఎలా ప్రజెంట్ చేశారు?
చాలా బాగా ప్రజెంట్ చేశారు.
Thank you అండి. నైస్.
ఇవన్నీ ఇంగ్రీడియంట్స్.